మీరు థియేటర్లో చూస్తే సినిమా ఏంటండి రంగస్థలం సార్ రంగస్థలం నన్ను బాగా ఇంక ఇన్స్పైర్ చేసేసింది ఇంకప్పుడు అంటే పొద్దున్న మాకు మాకు మా ఛాయ్ బిస్కెట్ బ్యాచ్కి మాకు మార్నింగ్ ఫోర్కి ప్రసాద్ ల్యాబ్స్లో వేసారు సార్ అది అప్పుడు కొంతమందికి అని చెప్పేసి వాళ్ళ డైరెక్షన్ డిపార్ట్మెంటు అలా వేసినప్పుడు అందరం కలిసి వచ్చినప్పుడు నేను ఇద్దరు మొత్తంలో వెళ్ళినాం అంటే మనం సినిమాకి ప్రిపేర్ అయ్యి కూడా లేము సడన్గా పొద్దున్న మూడున్నరకి అదే రంగస్థలం ప్రసాద్ ల్యాబ్స్ వేస్తున్నారంట పదా వెళ్దాము ఆ రోజు అంటే ఎనిమిదింటి నుంచి రిలీజ్ అవ్వాల్సింది మాకు పొద్దున్న నాలుగింటికి ప్రసాద్ ల్యాబ్స్లో మన ఛాయ్ బిస్కెట్ వాళ్ళకి వీళ్ళందరికీ చూపిస్తున్నారు అదే అనగానే మూడున్నరకి లేచి ప్రిపేర్ లేకుండా వెళ్ళాం మళ్ళీ తర్వాత పదింటికి మా టికెట్లకి మళ్ళీ దాన్ని హ్యాంగ్ చేసాం మొత్తం పబ్లిక్లో చుట్టాం పొద్దున్న నాలుగింటికి ప్రిపరేషన్ లేకుండా వెళ్ళినప్పుడు అలా చూస్తున్నాం చూస్తున్నాం ఓకే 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 బాగుంది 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 అనుకుంటా లాస్ట్లో జర్క్ ఏదైతే ఉందో ఆ ఓ రయ్యో సాంగు అదంతా చూసి నాలుగు ఇంటికి ఇంత నిద్రమ తీరిపోయి ఇంత ఎక్కెక్కేడుస్తాను ఏంటి నేను థియేటర్లో అన్నది చాలా ఇన్స్పైర్ చేసింది సార్ నాకు చాలా సో అక్కడ నాకు బాహుబలి క్యారెక్టర్ డెత్ అప్పుడు బాగా ఎమోషనల్ అయ్యా సో నాకు ఎంజాయ్ చేయడం ఇష్టం ఆ ఎమోషన్స్ అవన్నీ మనం అదే చూపిద్దాం మనం మనం అయితే ఇలాంటివే చేద్దాము అన్నది రంగస్థలం అంటే గుర్తొచ్చింది కెరీర్ లో బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చారు రామ్ చరణ్ సినిమాతో నేషనల్ అవార్డు వస్తుందేమో అవును సార్ అవును సార్ అవును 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 అసలు అంటే అందులో ఉన్న చిన్న చిన్న ఒక ఒక డైరెక్టర్ ఒక యాక్టర్ ఇంత మర్జీ ఇంత అద్భుతంగా ఉంటుందా అని అంటే మిమ్మల్ని చూస్తే సార్ ఇంటర్వెల్ కార్డు కూడా ఆయన ఇలా ఊపి తీసుకుని అంటే ఇలా విశ్రాంతి అని పడుద్ది అసలు అసలు అలాంటి ఎమోషన్స్ ఆ లాస్ట్లో ట్విస్ట్ కానీ అవి కానీ ఇంకా ఇంకా లెజెండరీ సార్ అదంతా అదొక లెజెండరీ ఫీలింగ్ అంటే ఇంకా అయ్యా సార్